డియర్ ఫ్రెండ్స్, పద్య రూపంలో మరి యొక్క పొడుపు కథ, 4 లైన్ల పద్యం. వడలి నిండ కన్నులుండు నింద్రుడుగాడు, కంఠమందు నలుపు కాడు శివుడు, పనులను బట్టి చంపు పక్షీంద్రుడా కాడు, దీని భావమేమి తెలిసికొనుడు. ఇది కూడా పద్య రూపంలో ఉన్నటువంటి పొడుపు కథే. ఒళ్ళంతా కళ్ళుంటాయి కానీ ఇంద్రుడు కాడు. మెడ నల్లగా ఉంటుంది కానీ శివుడు కాడు. పాములను పట్టి చంపుతాడు, చంపగలడు గాని పక్షిరాజు గరుడు కాదు. మరి ఇదేమిటి? దీని జవాబు డెస్క్రిప్షన్లో ఉంచుతున్నాను. మీరు ఒకసారి మిమ్మల్ని పరీక్షించుకుని తర్వాత అవసరమైనప్పుడు డెస్క్రిప్షన్లో మీరు చూసుకోండి. ఈ పొడుపు కథ పద్యం మళ్ళీ ఒకసారి చదువుతున్నాను. వడలి నిండ కన్నులుండు నింద్రుడు కాడు, కంఠమందు నలుపు కాడు శివుడు, పనులను బట్టి చంపు పక్షీంద్రుడా కాడు, దీని భావమేమి తెలిసికొనుడు. ఈ పొడుపు కథ పద్యాన్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి.